PRABHATH NEWS కి స్వాగతం. ఢిల్లీ ఎన్నికల్లో అరవింద్ అభిమన్యుడా అర్జునుడా? రెండు వేల పదమూడులో ఢిల్లీ ఎన్నికల్లో అరవింద్ కేజ్రీవాల్ విజయం సాధించినప్పుడు ఆ మార్పు ప్రభంజనం కేవలం ఢిల్లీలోనే కాదు, దేశమంతా వ్యాపిస్తాయని భావించడం జరిగింది. ఆయన ఓడించినది షీలా దీక్షిత్నే అయినప్పటికీ ఆ దెబ్బ అవినీతి నేతలు అందరినీ వణికించింది. అనుకున్నట్లుగానే అనతి కాలంలోనే కేజ్రీవాల్ తన పార్టీ ప్రస్థానాన్ని పంజాబ్, గోవా, హర్యానా, చండీగఢ్, గుజరాత్ రాష్ట్రాలకు విస్తరించాడు. ప్రతి సామాన్యునికి జవాబుదారీగా ఉంటానని, అవినీతిని చీపురుతో దులిపేస్తాననే నినాదంతో ముందుకు వచ్చిన కేజ్రీవాల్ను ఈ రాష్ట్రాలన్నీ ఆదరించాయి. పంజాబ్లో సింగిల్గానే అధికారాన్ని కైవసం చేసుకున్నాడు. చండీగఢ్లో మేయర్ పీఠానికి పోటీపడ్డాడు. గుజరాత్, గోవాలో తన హవాని కొనసాగించే క్రమంలో అవినీతి ఆరోపణలతో తాను జైలుకు వెళ్లాల్సి వచ్చింది. ప్రస్తుతానికి ఆరోపణల దశలోనే ఈ కేసు నడుస్తున్నప్పటికీ విచారణలో మరిన్ని వాస్తవాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఫిబ్రవరి ఐదున జరగబోయే ఎన్నికల్లో తాను అమలు చేసిన సంక్షేమ పథకాలు ఆదుకుంటాయా, అవినీతి ఆరోపణలది పైచేయి అవుతుందా అన్నది వేచి చూడాల్సిందే. భారతంలో చెప్పినట్లుగా ఈ ఎన్నికల్లో అర్జునిగా విజయం సాధించి అశ్వమేధ యాగం చేస్తాడా, లేదంటే అభిమన్యునిలా శత్రుమూకల కుట్ర రాజకీయాలకు బలవుతాడా అన్నది ప్రస్తుతం చర్చనీయాంశమైనది. ఏమైనప్పటికీ కేజ్రీవాల్ను తప్పనిసరిగా నిలువరించాలని బీజేపీ సర్వశక్తులు ఒడ్డుతుంది. గత ఆరు నెలల నుంచే బీజేపీ తన యంత్రాంగాన్ని కథన రంగంలోకి దించింది. ఈ సమయంలో కేజ్రీవాల్ జైల్లోనే గడుపుతున్నాడు. ఇక కాంగ్రెస్ పార్టీ గత పార్లమెంటు ఎన్నికలలో, హర్యానా, మహారాష్ట్ర ఎన్నికల్లో ఓటమి చెందిన తర్వాత ఇండియా కూటమి నుంచి విమర్శలు ఎదుర్కోవడంతో పాటు ఇతర పార్టీల నుంచి మద్దతును కోల్పోతూ వస్తుంది. ఇండియా కూటమిలో భాగస్వాములుగా ఉన్న పలు పార్టీలు కేజ్రీవాల్కే తమ మద్దతును ఇస్తున్నాయి. అయినా ఈ మద్దతు నామమాత్రమే. భారతదేశానికి తలలాంటి ఢిల్లీని ఎలాగైనా కైవసం చేసుకోవాలని బీజేపీ చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయా, ప్రజలు మద్దతిస్తారా అన్నది వేచి చూడాల్సిందే. ఇక్కడ ప్రతి పార్టీకి ఉన్న బలాలు, బలహీనతలు, అవకాశాలు, ఆటంకాలను ఒక్కసారి పరిశీలిద్దాం. అరవింద్ కేజ్రీవాల్ పదేళ్లుగా ఢిల్లీలో అధికారంలో ఉన్న ఆప్ పార్టీ విద్యా వైద్య రంగంలో తీసుకొచ్చిన విప్లవాత్మక మార్పులు, ఉచిత విద్యుత్, తాగునీరు తదితర ప్రజా అవసరాలతో ముందుకు సాగుతుంది. గత రెండు ఎన్నికల్లోనూ ఈ అంశాలు అద్భుతమైనటువంటి ఫలితాలనిచ్చాయి. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కూడా కేజ్రీవాల్కు ప్లస్ అయ్యే అవకాశం ఉంది. ఈసారి కూడా అదే బాటలో ఆప్ ప్రయాణం చేస్తుంది.
మహిళలకు నెలకు ఇరవై ఒక్క వంద చొప్పున ఇస్తామని ప్రకటించడం మహిళలను మెప్పించేందుకు దోహదపడుతుంది. బలహీనతలు విషయానికి వచ్చినప్పుడు ఏ అవినీతి వ్యతిరేక పోరాటంతో విజయం సాధించి అధికారంలోకి వచ్చాడో అవే అవినీతి ఆరోపణలతో జైలు పాలు కావడం వైచిత్రి. ఈ అంశంపై మధ్యతరగతి వర్గాలలో కొంత వ్యతిరేకత వెల్లడవుతుంది. అంతేకాక సామాన్యునిలాగా చీపురు పట్టుకొని అధికారంలోకి వచ్చిన కేజ్రీవాల్ విలాసవంతమైన భవనాన్ని నిర్మించి తన మూలాలను మర్చిపోయాడు అన్న విషయాన్ని ప్రజలు గమనిస్తున్నారు. ఇక అవకాశాలకు సంబంధించి తాను చేసిన వ్యవస్థ గతమైన మార్పులు కారణంగా బడుగు బలహీన వర్గాలలో తన పునాదులు బలంగానే ఉన్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, భగత్ సింగ్ల సాంప్రదాయాలను, ఆదర్శాలను కొనసాగిస్తామని చెప్పడం ద్వారా దళిత వర్గాలలో తన ప్రభావాన్ని కోల్పోలేదని విశ్లేషకులు విశ్లేషణలు తెలియజేస్తున్నాయి. ఇటీవల వచ్చిన ఒక అనధికార సర్వేలోనూ కేజ్రీవాల్ యాభై పై చిలుకు స్థానాలను గెలుచుకుంటాడని తెలియజేసింది. ఆటంకాలు, అవరోధాలు ఆ విషయానికి వచ్చినప్పుడు ఢిల్లీలో శాంతి భద్రతల అంశం లెఫ్టినెంట్ గవర్నర్ చేతిలో ఉండడం, పోలీసు మిలిటరీ యంత్రాంగమంతా బీజేపీ కనుసన్నలలో నడవడం ప్రధానమైన అవరోధం. అందుకే బీజేపీ గుండా గిరిని అడ్డుకోవాలని ఎన్నికల చివరి రోజుల్లో ఆయన పిలుపునిస్తున్నారు. మరొక అంశం, ఎన్నికల చివరి రోజుల్లో కొంతమంది పార్టీ మారడం ఆ పార్టీకున్న అవరోధాలుగా చెప్పవచ్చు. ఏమైనప్పటికీ ఈ అగ్ని పరీక్షను ఎదుర్కోవడం కేజ్రీవాల్కు అంత సులభం కాదు అని చెప్పవచ్చు. అదే సందర్భంలో విజయావకాశాలను పూర్తిగా కొట్టిపారేయలేం. భారతీయ జనతా పార్టీ గత ఇరవై సంవత్సరాలుగా ఢిల్లీలో అధికారానికి దూరంగా ఉన్న భారతీయ జనతా పార్టీ ఒక్కసారిగా తన శక్తి యుక్తులను సమీకరించి కేజ్రీవాల్ను ఎదుర్కొనేందుకు సన్నద్ధమైంది. ఢిల్లీతో పాటు పంజాబ్, గోవా, హర్యానా, తన బలమైన రాష్ట్రమైన గుజరాత్లకు అరవింద్ పార్టీని విస్తరించడం బీజేపీకి కంటగింపుగానే ఉంది. ఎన్నికల్లో నిలువరించలేకపోతే పైన ప్రస్తావించిన నాలుగు రాష్ట్రాలతో పాటు ఉత్తరాది రాష్ట్రాలలోనూ బాగా వేస్తాడు అన్న ఆందోళన బీజేపీలో బలంగా ఉంది. అందువల్ల బీజేపీ క్రమంగా ఢిల్లీ ప్రభుత్వ అధికారాలను తగ్గించుకుంటూ వస్తుంది. అవకాశం చిక్కినప్పుడల్లా కేజ్రీవాల్ను అడ్డుకునే ప్రయత్నం చేస్తూనే ఉంది. బీజేపీకి ఉన్న అవకాశాలు: ఇటీవల జరిగిన ఎన్నికల్లో రాష్ట్రాల ఎన్నికల్లో నరేంద్ర మోడీ నాయకత్వానికి బలమైన మద్దతు లభించడం, ఫిబ్రవరి ఒకటో తేదీన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్లో పన్నెండు పాయింట్ ఏడు ఐదు లక్షల వరకు మధ్యతరగతి వర్గాలకు ఆదాయపు పన్నును మినహాయించడం, ఢిల్లీలో దిగ్గజ నేతల ప్రచారం, తెలుగువారు నివసించే ప్రాంతాలలో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రచారం, అరవింద్పై వచ్చిన అవినీతి ఆరోపణలను మధ్యతరగతి వర్గాలలో తనకు అనుకూలంగా మలుచుకోవడం, ఢిల్లీలో అరవై ఏడు శాతంగా ఉన్న మధ్యతరగతి వర్గాలను ఆకర్షించేలా ప్రచారాలకు పదును పెట్టడం. ఇక అవరోధాలు, ఆటంకాలు విషయానికి వచ్చినప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అధికారాన్ని కోల్పోయినప్పటి నుండి ఢిల్లీ రాజకీయాలలో ఒక బలమైన నేతను ఎంపిక చేసుకోలేకపోవడం, ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరో ప్రకటించలేకపోవడం, పార్టీలోని అంతర్గత కలహాలు ఆందోళన కలిగిస్తున్నాయి. చాలా నియోజకవర్గాలలో సమర్థులైన అభ్యర్థులు లేరని పార్టీ వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయి. గతంతో పోలిస్తే ఈసారి భాజపా బాగానే పుంజుకుంటున్నప్పటికీ కేజ్రీవాల్కు ప్రజల్లో ఉన్న పలుకుబడిని తగ్గించాలనుకున్నదా అన్నదే ప్రశ్న అన్నదే ప్రశ్న. ఇక కాంగ్రెస్ విషయానికి వస్తే గత పన్నెండు సంవత్సరాల క్రితం అధికారాన్ని కోల్పోయింది. అప్పటికే అప్పటికి ఇప్పటికీ ఢిల్లీ రాజకీయాలలో నిర్మాణాత్మకమైన కృషి చేయలేననిపిస్తుంది. తన సాంప్రదాయ ఓట్లపైనే ఆధారపడి ఉనికి కోసం పరితపిస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికల్లో ఒక సీటును కూడా గెలవలేకపోయింది. తమ సాంప్రదాయ ఓటర్లైన దళితుల, ముస్లింలను ఆకట్టుకునేందుకు చేస్తున్న ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయో వేచి చూడాల్సి ఉంది. మరి విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం ముస్లిం ఓటర్లు కాంగ్రెస్కు వెన్నుదన్నుగా ఉండే అవకాశం ఉంది. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ కేజ్రీవాల్ తన స్వరాన్ని మరింత పెంచారు. బీజేపీపై పదునైన బాణాలను ఎక్కుపెట్టారు. గూండాగిరిని ఎదుర్కోవాలని ఎన్నికల కమిషన్ కనుమరుగైందని ప్రజల్లో బలంగా తీసుకెళ్తున్నారు. ఇక మోడీ ఈ నెల ఎనిమిదవ తేదీన బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, గుడిసెలను తొలగించబోమని, ప్రతి మహిళకు నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఖాతాలలో జమ చేస్తామని ప్రజలలోకి బలంగా తీసుకెళ్తున్నారు. హిందుత్వవాద ప్రచారం ఎలా ఉన్నా ప్రజల అవసరాలపైనే బీజేపీ తన ఎన్నికల వాగ్దానాలను గురిపెట్టడం గమనించాల్సి ఉంది. ఈ విషయంలో గతంలో ఉచితాలకు భిన్నంగా మాట్లాడిన నరేంద్ర మోడీ ఈ ఎన్నికల్లో ఉచితాలనే బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాడు. కాంగ్రెస్ పార్టీ తరపున ఆ పార్టీ అగ్రనాయకత్వం ఉచిత వరాల జల్లు కురిపించింది. ఏమైనప్పటికీ కేంద్ర రాజకీయాలకు తలమానికంగా నిలుస్తున్న ఢిల్లీ ఎన్నికలు ఏ పార్టీని వరిస్తాయి అన్నది ఐదవ తేదీ వరకు వేచి చూడాల్సిందే.